ఆత్మీయులు కవి యాపు సమాలోచన సదస్సుకు ప్రారంభ సమావేశ అధ్యక్షత వహిస్తున్నటువంటి తమ్ముడు చంద్రశివన్న సభలో కీలకోపన్యాసం చేసి యాపు కవిత్వాన్ని మూర్తిమత్వాన్ని చిత్రిక గట్టిన ఆచార్య కాశీం గారు ఎప్పుడో ఎనభై రెండు ఎనభై మూడు నాడు ఎనభై మూడు ఆ ప్రాంతంలో ఖమ్మంలో నాకు గురువులు అని చెప్పి చెప్పుకున్న వ్యక్తులు ముగ్గురు నలుగురు దాంట్లో ప్రసేన్ ఉన్నాడు సీతారాం ఉన్నాడు వంశీ ఉన్నాడు అప్సర్ ఉన్నాడు అప్సర్ వాళ్ళకంటే ముందు ఉన్నాడేమో అంటే ఒక సంవత్సరం సీనియర్ అని చెప్పి చెప్పుకున్నాడు ఎందుకంటే ఇంటర్మీడియట్ లో మూడు నాలుగు సార్లు పల్టీలు కొట్టి కాబట్టి అప్పుడు అప్సర్ అట్లా సీనియర్ అయ్యాడు ఆ కవిత్వాన్ని తీర్చిదిద్దినటువంటి ఈ దోస్తులు దాంట్లో ప్రసేన్ గారు ఇప్పటి వరకు మన ముందు యాకు కవిత్వాన్ని సీతారాం కవితను చెప్పినటువంటి వినిపించినటువంటి తెలంగాణ భాషా సాంస్కృతిక శాఖ సంచాలకులు ఆత్మీయులు ఏను నరసింహారెడ్డి భాషా సాంస్కృతిక శాఖ సాహిత్య అకాడమీ సాహిత్య అకాడమీ తరఫున మన నామోజు బాగా చాలా ఉన్నారు తెలుగు భాషా చైతన్య సమితి ఈ సదస్సు నిర్వహణకు కీలక భూమిక యాకూపులు ఒప్పించినటువంటి బడే సాగు ఆ తెలుగు భాష చైతన్య సమితి మిత్రులందరికీ సభ ముందు ఉన్నటువంటి పెద్దలు ఆత్మీయులు మిత్రులందరికీ క్షణార్థం యాకూపు ఇలా మరొకసారి హీరోగా మన ముందు నిలబడతాము ఆ హీరోకు ఎన్ని పార్శ్వాలు ఉన్నాయి అనేది పలు పార్శ్వాల్ని ఆయన సదస్సులు అందరూ మాట్లాడుకుంటాము కానీ కవిగా యాహ మొదలైన తర్వాత ఆయనకు ఆయన ప్రశ్న వేసుకున్నారు నేను దూదేగున సాయబాన్ ఎన్నడూ కూడా ఒక నాయన మసీదు పోయి నమాజ్ చేసి ఆ మతపరమైన ఆలోచనలతోటి మతపరమైన భావనలతోటి ఉండదు లేదు అంటే మన కాసిం చెప్పిండు ఆకలే ఆయన కవిత్వాన్ని నడిపించిందని ఆ కవిత్వంలో దాదాపు బ్యాక్గ్రౌండ్లో లో వైఫై లాగా ఏ కవిత్వం జరిగినా కూడా ఆకలి కనిపిస్తా ఉంటారు ఆ ఆకలి వీళ్ళ ఐదుగురు అన్నదమ్ములు వాళ్ళక్క ఆకలి తీర్చడానికి వాళ్ళ నాయన మహబూబాబాద్ నుంచి విజయవాడకు రైలు పట్టాలు వెంబడి నడుచుకుంటూ అమ్మ తయారు చేసిన అచ్చప్పలు అమ్ముకుంటూ చెప్పి చెప్పడం అనేది యాకోబు ఎంతటి పేదరికం నుంచి ఈ మూర్తి మొత్తం రావడానికి ఎంత పేదరికం అనుభవించింది అనేది అర్థమైతా ఉంటుంది యాబూబు సాహెబ్ కాకపోవచ్చు దూదేపును దూదేపులా కాకపోవచ్చు లేదా రెండూ కావచ్చు అట్లాగే ఆయన కమ్యూనిస్ట్ ఉద్యమాలతోటి ఎస్ఎఫ్ఐ తోటి వెనుకటి నుంచి నడుచుడు వచ్చేడు ఆ కమ్యూనిస్ట్ ఉద్యమాలతో నడిచి వస్తా ఉంటే ఆ కమ్యూనిస్ట్ ఉద్యమంలో ఉన్నటువంటి ఆధిపత్య కులాల వాళ్ళే ఆదుకున్న వాళ్ళు ఉన్నారు వ్యతిరేకించిన వాళ్ళు ఉన్నారు అలాగే ఆ కమ్యూనిస్ట్ భావజాలాన్ని వ్యతిరేకించిన వాళ్ళ దాంట్లో హెచ్చరిస్తూ నోటితోటి మెచ్చుకున్న వాళ్ళు కూడా ఉన్నారు వీళ్ళ అందరి మధ్యన ఆయన కవిత్వాన్ని రికార్డ్ చేస్తున్నారు ఎస్ఎఫ్ సిపిఎం సిపిఎం భావజాల ఉన్న వాళ్ళు ఒక పక్క తెలంగాణ వ్యతిరేకులు అది అది వాస్తవం కూడా ఆ తెలంగాణ వ్యతిరేకుల నుంచి నా ఊరు తెలంగాణ అని చెప్పి యాకు కవిత్వం దాస అంటే ఎక్కడ అనచివేత ఉన్నా దానికి పరిమితి చేసి దానిని కుదించి ఒక పూల కుండిలో ఆయనను పెట్టి ఆ కుండి మేరకే బంధించి నువ్వు ఇందులోనే ఉండు అని చెప్పి అంటే త్యాక పట్ల ఉండలేదు ఆ కుండిలోంచి బయటకు వచ్చి పూల వనంలాగా పరుచుకుపోయాడు ఆ పూల వనంలాగా పరచుకుపోయాడు కాబట్టి కవి కవిధము స్టార్ట్ కవి కవిసంగం స్టార్ట్ చేయడం అంటే నీకు వచ్చే పేరు కన్నా నువ్వు ఎక్కువ శ్రమ పడాల్సి ఉంటుంది పేరు వేరే వాళ్ళకు వస్తుంది తిట్లు నీకు వస్తాయి ఎందుకంటే సభ సజావుగా జరగకుండా టైంకు నిర్వహించకుండా ఏది మిస్టేక్ జరిగినా కూడా సభ నిర్వాహకులు ఆ బాధ్యత వహించాల్సి వస్తుంది ఒకవేళ నువ్వు తీసుకొచ్చిన ఎదిగించిన పోయిట్కు మంచి పేరు వస్తే అది ఎక్కువ కవి అకౌంట్లోనే పడతారు నీ అకౌంట్లోకి రాదు అంటే స్వార్థం లేకుండా స్వీయ ప్రమోషన్ లేకుండా చేస్తే మాత్రమే ఇట్లాంటి పోయింట్రీ అనేది తెలుగులోకి వస్తారు యాక నాకు ముందు పట్ల ప్రేమ ఏమి లేదు నాకు నా పోయిట్రీలో ఉర్దూ అనేది పెద్దగా లేదు అని చెప్పి చెప్పుడు కానీ ఉర్దూ అనేది ఒక కోరికతోటి ఈ పదాలు ఈ శీర్షికలు పెట్టాలి అనేది ఆలోచించకుండానే కొన్నిటికి సరిపోయే విధంగా గుస్తకు అని చెప్పి ఒక పోయింట్రీ పేరు పెట్టాడు అట్లాగే సబ్ నీ హైడ్ మత్ల మత్లబీ అని చెప్పి ఇట్లాంటి కవితా శీర్షికల ద్వారానే ఉర్దూ శీర్షికలు పెట్టి దాన్ని అది సరిపోతుంది అని చెప్పి అనుకున్నప్పుడే అది పెట్టి ఆ కవిత్వాన్ని ప్రచారం చేస్తుంది అట్లాగే కవిత్వంలో ఎంఎఫ్ హుసేన్ దగ్గర నుంచి మా పిల్లల మళ్ళీ రాములన్న ఏలే లక్ష్మణు రేమాను ఇట్లా చాలా మంది వ్యక్తుల గురించి దాంట్లో రాసిన ఒక ఉగ్గంపాడు ఆ పీరిల కొట్టం దగ్గర నుంచి మహబూబాబాద్ నుంచి ఒక వ్యక్తి కొత్తగూడెంలో సిపిఎం ఆఫీసులో వార్డు బాయ్గా ఉండి ప్రజాశక్తి పేపర్లు పేపర్ బాయ్గా పనిచేసి ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చి యూనివర్సిటీ నుంచి రాజమండ్రికి ఎంటూరు సుధాకర్ సారు శిష్యరికంలో ఎంపీ చేసి ఇట్లా అంటే ఆయన జీవితం మొత్తము ఒకనొక సమయంలో ఐస్ క్రీమ్ బండి కూడా తన జీవనోపాధి కోసానికి ఐస్ క్రీమ్ బండి కూడా నడిపింది ఇంత పేదరికం నుంచి పేదరికం ఉన్నది కాబట్టి బలమైన కవిత్వం రాయగలిగారు యొక్క సిగ్నేచర్ ఏంది అంటే ఇవన్నీ ఉన్నా కూడా ఆయన ముస్లిం కావచ్చు దూదేకల కావచ్చు తెలంగాణ వారి కావచ్చు ఆ అభిమాని కావచ్చు వీటన్నిటితోటి దేనితోటి సంబంధం లేకుండా ప్రాథమికంగా మనం మనుషులు రా అని చెప్పి చెప్పిన మనిషి ఆత్మకథ కొన్ని సిరీస్లు ఫేస్బుక్లో లో రాసిండు దాన్ని పూర్తి చేసి అచ్చు వేసినట్టు ఆయన బాల్యము వాళ్ళ నాయన బాధలు ఆయన నడిచొచ్చిన తోవా మరింత మంది గొప్పవాళ్ళు తయారు కావడానికి స్ఫూర్తిగా నిలుస్తుందని చెప్పి చెప్తూ ఆ స్వీయ చరిత్రను పూర్తి చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ సమయాన్ని దృష్టి పెట్టుకొని మా మోడర్న్ లాంగ్వేజ్ విద్యార్థులు నిజం కళాశాల ఏవి కళాశాల విద్యార్థులు ఎన్ని విద్యార్థులు ఉన్నారు వాళ్ళు తమ పుస్తకాల్లో పాఠ్య పుస్తకాలు చదువుతున్న పాఠ్యాంశాలు రాసిన వాళ్ళు చాలా మంది ఇక్కడ ఈ సభలో ఉన్నారు చాలా సంతోషం సార్ మీ అందరికి మరొకసారి స్వాగతం మనం చదువుతున్న పాఠ్య పుస్తకాల్లో రాసిన వ్యక్తులు మన కళ్ళ ముందు కనిపిస్తే ఎంతటి అనుభూతి కలుగుతుందో